Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు చిత్ర పరిశ్రమ ముఖ్యమంత్రిని కలిసింది. ఓ టీవీల నిండా అదే వార్తలు. కానీ ఎక్కడ కలిసిందో తెలుసా? Police head quarters command control సెంటర్లో. చిత్ర పరిశ్రమ చర్చలు పోలీస్ హెడ్ క్వార్టర్స్లో జరగటం దేనికి సంకేతం? చర్చల సారాంశం ఏంటి? విన్నది ఏంటంటే టీవీ వార్తల్లో ముందుగా పోలీసులు ఒక వీడియోను వాళ్ళకి చూపించారట. అందరికి వచ్చినాయి, మనకు కూడా పోలీసులు చూపించినటువంటి వీడియో కొత్తదేం కాదు. కానీ చర్చలకు ముందు దాన్ని చూపించటంలో ఉద్దేశం ఏంటి? ప్రభుత్వం ప్రధాన focus law and order. Law and order అంటే మేమేదైతే చేశామో అది కరెక్ట్ అని చిత్ర పరిశ్రమ పెద్దల చేత ముద్రయించుకోవటం ఫస్ట్ పాయింట్ అండి. చిత్ర పరిశ్రమ పెద్దలు ప్రభుత్వం ఇన్ని చెప్పేటప్పుడు ప్రభుత్వం తరఫు కొన్ని పాటించాలి అని అడిగే దమ్ముందా వాళ్ళకి? ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రి, అది మహిళా మంత్రి, సినిమా పరిశ్రమ పెద్దలు ఎప్పటి నుంచో పాపులర్ హీరో సమావేశానికి కూడా అటెండ్ అయ్యాడు. ఆయన్ని గురించి ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ఎవరైనా సభ్య సమాజం తలవంచుకునే పద్ధతుల్లో మాట్లాడిందా లేదా? దాన్ని అసలు కనీసం మంత్రికి ఏమన్నా లిఖితపూర్వక సంజాయిషి నోటీస్ ఏమన్నా ముఖ్యమంత్రి ఇచ్చాడా? వాళ్ళు ఓరల్గా ఏం మాట్లాడేది రూమర్స్, న్యూస్ లీక్స్ కాదు కావాల్సింది. ఎక్కడా రాలేదు. ఎటువంటి సందేశం ఇస్తున్నారు? అటువంటి మంత్రిని మీరు క్యాబినెట్లో కూర్చోబెట్టుకొని మేము పర్ఫెక్టు, మీరే పర్ఫెక్ట్ కాదని చెప్పే నైతిక హక్కు ప్రభుత్వానికి ఉందా? మొట్టమొదటి ప్రశ్న నాది. రెండోది, మీరు మొదలుపెట్టిన ఈ రెచ్చగొట్టే ధోరణి మీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడ దాకా తీసుకెళ్లారు? ఒక ఎమ్మెల్యే అయితే అసలు ఆంధ్రోడు అల్లు అర్జున్ బతకటానికి వచ్చినటువంటి వాడివి, దారుణాతి దారుణంగా మాట్లాడితే ఏమైనా ఆ ఎమ్మెల్యేకి నువ్వేమైనా సంజాయిషి నోటీస్ ఇచ్చావా, ఎందుకు ఇట్లా మాట్లాడావని చెప్పి? మరి ఎటువంటి సందేశం ఇస్తున్నావు? ప్రభుత్వం నుంచి సమాజానికి ఎటువంటి సందేశం ఈ ప్రభుత్వం ఇస్తుంది? దాని గురించి ఎవరైనా మాట్లాడారా అక్కడ చిత్ర పరిశ్రమ పెద్దలు? అరే, క్యారెక్టర్ అసాసినేట్ చేసేంత దారుణంగా మాట్లాడినటువంటి హీరో ప్రభుత్వ సరిదిద్దు చర్యలు లేకుండానే అటెండ్ అవుతాడు.
అసలు రెచ్చగొట్టిన ముఖ్యమంత్రే అంత దారుణాదారుణంగా ఫోకస్ చేసి ఒకరినే, ఒక వ్యక్తిని విలన్లాగా చూపించాలని ప్రయత్నం చేస్తే వాళ్ళ తండ్రి అటెండ్ అవుతాడు. వెన్నెముక ఎక్కడుందండి చిత్ర పరిశ్రమ? మినహాయింపు ఇద్దరికే ఉందండి. ఒకటి ఎన్టీఆర్, ఆనాటి ఎన్టీఆర్, ఈనాటి పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరే కనీసం వెన్నెముక గల నాయకులు, మిగతా వాళ్ళకి వెన్నెముకలు లేవు. ఇది వాస్తవం, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది మాత్రం వాస్తవం. ఇక మీరేం చెప్తున్నారు? అసలు అన్ని సందేశాత్మక సినిమాలు ఇవ్వాలని చెప్తున్నారు. నంబర్ 1, డాక్యుమెంటరీ కాకూడదు సినిమా, అది గుర్తుపెట్టుకోండి. ఒకనాడు సందేశాత్మకం అనేది మంచి ఉద్దేశంతో, అంతవరకు నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఎవరు నిర్ణయిస్తారు సందేశాత్మకం అనేది? దాని మీద విస్తృత చర్చ జరిగిన తర్వాతనే గైడ్ లైన్స్ ఉన్నాయి సెన్సార్ బోర్డు. సందేశాత్మక చిత్రాలు అనేది చెప్పలేమండి. ఇప్పుడు లక్కీ భాస్కర్ ఉంది, పుష్ప 2ని పక్కన పెట్టండి, లక్కీ భాస్కర్ ఉంది. వాళ్ళు ఏంటి, నువ్వు ఏం చేసైనా సరే డబ్బులు సంపాదించని చెప్పిన దానికి విపరీతమైన సక్సెస్ అయింది ఓటీటీలో. ఎవరిని బ్లేమ్ చేయాలి? బ్యాన్ చేద్దామా సినిమాని? సో ఇది చెప్పటానికి బాగుంటుంది, ఆచరణ సాధ్యం కానటువంటిది చెప్తా ఉండండి, మంచిదే సమాజానికి ఎవరైనా సరే చెప్పటమే, కానీ ఆచరణ చేయకుండా చెప్పొద్దు. ఒకటి ఏదైనా చేయగలిగితే ఓవర్ సెక్స్, ఓవర్ వైలెన్స్ అనేది సినిమాల్లో ఉంది, దాన్ని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Over sex and over violence. Violence అయితే అసలు ఎంత దారుణంగా తయారైపోయిందంటే చంపటం, చంపేటప్పుడు రక్తం కారటం, దానికి సంబంధించిన ఘటనలు స్లో మోషన్లో చూసే పరిస్థితి ఇవాళ మనకు ఉంది. మరి దీన్ని సెన్సార్ బోర్డు ఎలా ఆమోదిస్తూ ఉంది? దీనికి ఉద్యమం ఏదైనా జరిగితే ఇటువంటి రాకుండా సెన్సార్ బోర్డు ఖచ్చితంగా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని ఉద్యమం చేయాలి, సమాజం బాగు కోసం చేసేటట్టయితే, అంతేగాని దీనికోసం కాదు. సరే, సెన్సార్ బోర్డుకు ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది, మేము 18 సంవత్సరాల వయసు ఉన్నది, 16 సంవత్సరాల వయసు ఉన్నది, 13 సంవత్సరాల వయసు ఉన్నది, ఇట్లా సర్టిఫికెట్లు ఇస్తున్నాం అని చెప్పి. అది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు 18, 16, 13 సంవత్సరాల దాంట్లో కూడా వైలెన్స్ ఉంటుంది, 16 సంవత్సరాల దాంట్లో వైలెన్స్ ఉంటుంది. అది ఫస్ట్ తప్పు. నిజంగా వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నట్టయితే థియేటర్ దగ్గర ఎవరైనా దీన్ని చెక్ చేస్తున్నారా? ప్రభుత్వం ఏదన్నా ఎన్ఫోర్స్ చేస్తుందా? ఇది ప్రభుత్వ తప్పు కాదా? ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత కాదా ఎన్ఫోర్స్ చేయటం? సో ప్రభుత్వ వైఫల్యం ఉంది, పోలీసుల వైఫల్యం ఉంది, మూడోది అన్నిటికన్నా మన వైఫల్యం కూడా చాలా ఉందండి. కుటుంబాలు చిన్నపిల్లల్ని వేసుకుని ఆ సినిమాలకు వెళ్ళి సినిమాలు చూస్తూ ఉంటే ఏమనాలండి? ఎంత బాధ్యత లేని కుటుంబాలండి ఇవి.
నాకు తెలిసి నేను సంధ్యా థియేటర్ దగ్గర కూడా ఆయన వయసు నాకు ఐడియా లేదు, కానీ ఆ సినిమా సర్టిఫికెట్ ఏమి ఇచ్చాడో కూడా నాకు తెలియదు. వైలేషనే అనుకుంటున్నాను నేను అది. ఎవరండి వీటిని గురించి మాట్లాడేది? ప్రభుత్వం మాట్లాడదు, రాజకీయ నాయకులు మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకు ఓట్లు ముఖ్యం, ఇవన్నీ కాదు, ఓట్లు ముఖ్యం వాళ్ళకి. అందుకని సమాజానికి ఈ మాట చెప్పదు, పోలీసులు ఎందుకు ఎన్ఫోర్స్ చేయమని అడగదు. ఇదండి కావాల్సింది చర్చలు. అట్లానే censor board sex and violence విషయంలో గైడ్ లైన్స్ వైలేట్ చేస్తుందని చెప్పి ఉద్యమాలు నడపదు. ఈ అవకాశవాద రాజకీయాలంటే రాజకీయ పార్టీల కన్నా మించింది లేదు. ముఖ్యంగా ప్రభుత్వం ఇంకొకరికి సందేశం ఇచ్చేటప్పుడు వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంటుంది. చివరగా టిక్కెట్ల గురించి మాట్లాడుతున్నారండి. టిక్కెట్లు సినిమా పరిశ్రమ మీరే చెప్పారు ఢిల్లీ ఇంటర్వ్యూలో Revanth Reddy గారు, ఇది ఒక వ్యాపారం, దాన్ని ఒక పిక్చర్ ఇచ్చారు, దీంట్లో ఆర్ట్ ఏం లేదు, అంతా వ్యాపారం కోసం చేస్తున్నారని. సరే ఒప్పుకుందాం, సినిమా పరిశ్రమను మీరే గుర్తించారు. అటువంటప్పుడు ఒక వ్యాపారం చేసేటప్పుడు మీ అజమాయిషి ఏంటంటే, మీరు సెన్సార్ బోర్డు అజమాయిషి పెట్టుకున్నారంటే సమాజం కోసం I can understand. Ticket ఎక్కువ ఉండే తక్కువ ఉండాలో కూడా మీరే డిసైడ్ చేస్తే వ్యాపారం ఎలా నడిచిద్ది? ఇవాళ చూడాల్సిన వాడు ఒక వారం తర్వాత చూస్తాడు. టికెట్ ఎక్కువ పెడితే వాడు కంటిన్యూస్గా టికెట్ ఎక్కువ పెట్టి నడపలేదు కదా సినిమా పరిశ్రమ. Demand driven, market driven industry అండి అది. ఇవాళ ఎక్కువ ఉంటుంది, రేపు పొద్దున తక్కువ ఉంటుంది. సక్సెస్ అయితే కొన్ని రోజులు ఉంటుంది, లేకపోతే నెక్స్ట్ డేనే తగ్గిస్తారు. మీరెవరు డిసైడ్ చేయడానికి? మీరేమన్నా డబ్బులు ఇచ్చారా సినిమా పరిశ్రమకి? ఒకవైపు ఏమో అంతర్జాతీయ సినిమాలు తీయాలంటారు, మరి బిగ్ బడ్జెట్ సినిమాలు తీయాలి అంటే తెలుగు మార్కెట్ ఇప్పుడున్నటువంటి మీరు చెప్పే 20 రూపాయలు 25 రూపాయలు టికెట్ తోటి నడవదండి. నడిచిద్ది. వాళ్ళకు కూడా చూడాలి, చూడే హక్కు ఉంది, చూసే హక్కు ఉంది. ఒక వారం ఆగుతారు. బాగా వారం ఆగలేని వాళ్ళు చిన్నపిల్లల్ని వేసుకొని వైలెంట్ సినిమాలకు వెళ్ళే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా మీరు? మాట్లాడేటప్పుడు వాళ్ళకి ముందు సలహాలు ఇవ్వండి. నా దృష్టిలో సినిమా టిక్కెట్లను నియంత్రించటం అనేది ఓల్డ్ సోషలిస్ట్ కాన్సెప్ట్. ఇది రేపొద్దున ఒకటి వస్తుందండి, ఎగువ తరగతి మధ్య తరగతి దిగువ తరగతి ఉండకూడదు, అందరూ సమానంగా ఉండాలి. నీకు డబ్బులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నువ్వు చివర కూర్చొని చూస్తావు, మాకు డబ్బులు లేవు కాబట్టి కింద కూర్చొని చూడాలా అని చెప్పి రేపొద్దున ప్రశ్నించరా? అర్థం పర్థం లేని వాదనలు. ప్రభుత్వ అజమాయిషి ఎటువంటి పరిస్థితులు టికెట్ల మీద ఉండకూడదు. Market driven, demand driven industry. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, జనం ఏమనుకుంటున్నారు తెలుసా? ప్రభుత్వం జనం అనుకుంటుంది, అవునో కాదో నాకు తెలియదు, బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ సినిమా పరిశ్రమ మీద వాడుతుందనేది. అది ఎవరు చెప్పగలరు? సినిమా పరిశ్రమ నోరు తెరవదు, ప్రశ్నించదు, బెదిరించినా. కాకపోతే ఏంటంటే అవకాశాలు వేరే చోటుంటే ఎగిరిపోతుంది. ఇప్పుడు కాకపోవచ్చు, ఇప్పుడు మీ దగ్గర మాట్లాడకపోవచ్చు, వీళ్ళెవరు మీ దగ్గర చిలక పలుకులే పలుకుతారు. కానీ అవకాశం వచ్చినప్పుడు వేరే వేరే ప్రాంతాలలో అవకాశాలు ఉన్నప్పుడు ఎగిరిపోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది మార్కెట్ డ్రివెన్ అని చెప్పాను కదా. మీరు బలవంతంగా వాళ్ళ చేత మీరేదో బెదిరింపులు చేసి సంతకాలు పెట్టించుకొని ఫార్మాలిటీ కంప్లీట్ చేసుకొని చర్చలని చేసినట్టయితే నిజమైన చర్చలు కాదు ఇవి నా దృష్టిలో. సమాన అసలు police head quarters command central కమాండ్లో పెట్టడమే తప్పండి నా దృష్టిలో ఇది. కాబట్టి జరగబోయేది ఏంటంటే బెదిరిస్తే ఎదురు తిరగరు, అవకాశం ఉన్నప్పుడు ఎగిరిపోతారు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.